రైతు సోదరులందరికీ నమస్కారం అండి. సో ఈరోజు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈరోజు కందులు కొనుగోలు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఏం ఎలా అనేది ఇప్పుడు ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో ఆల్రెడీ లేట్ అయిపోయింది, ఇప్పటికే ఓవర్ టైం అయితే అయిందని చెప్పొచ్చు. ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం మనకు లేట్గా అనేది వస్తుంది, మీరైతే టెన్షన్ అయితే తీసుకోవద్దండి. వీడియో లేట్గా వచ్చినా మనం ఎప్పుడు లేటెస్ట్గా అంటే ముందు లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. సో నిన్నటితో పోల్చుకుంటే కందుల ధర అయితే ఒక 200 రూపాయల వరకు అయితే మార్కెట్ కొంచెం రైజ్గా జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పే సూపర్ టాప్ అంటే నేను చెప్పే రేట్లు అంటే కాదు. సో పర్లేదు, ఈరోజు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందులు ఒక 200 రూపాయల వరకు అయితే పెరిగిందని చెప్పొచ్చు. ఇది కొంచెం గుడ్ న్యూస్ అంటే రైతులకు వచ్చేసి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కందుల విషయం మాట్లాడుకున్నట్టయితే కనిష్టంగా 3100 రూపాయలు ఇంకా ప్రారంభమై గరిష్టంగా 7611 రూపాయలు ఈరోజు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందులు కొనుగోలు అయితే జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, కనిష్టంగా 3100 రూపాయలు ఉంటే గరిష్టంగా 7611 రూపాయలుగా ఈరోజు అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఉన్నాయని చెప్పొచ్చండి. ఇంకా 7611 ఉంటే మోడల్ ధర వచ్చేసి 7311 రూపాయలుగా ఈరోజు అయితే మోడల్ ధర అయితే ఉందండి. ఇంకా అలాగే వాము తీసుకున్నట్టయితే కనిష్టంగా 2500 రూపాయలు ఉంటే గరిష్టంగా 23,555 రూపాయలుగా గరిష్టంగా అయితే ఉందని చెప్పొచ్చు. ఇంకా అలాగే వడకలు అంటే కందుల్లోనే redgram స్లిట్ అంటాం కదా, వడకలు వచ్చేసి ఈరోజు కనిష్టంగా 806 రూపాయలు ఉంటే గరిష్టంగా 3802 రూపాయలుగా ఉన్నాయని చెప్పొచ్చు అండి. ఇంకా వేరుశనగలు మాట్లాడుకున్నట్టయితే ఈరోజు అయితే వేరుశనగ మాత్రం ఎవరు ఊహించని రీతిలో ధర అయితే పెరిగిందని చెప్పొచ్చు. కనిష్టంగా 4519 అంటే గరిష్టంగా 7011 రూపాయలు ఈరోజు అయితే వేరుశనగలు అయితే పెరిగాయని చెప్పొచ్చు. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ రైతులందరికీ వచ్చేసి. సో ఈరోజు వేరుశనగల ప్రైస్ వచ్చేసి కొంచెం భారీగానే పెరిగిందని చెప్పొచ్చు. 6011, 12 రూపాయలు నిన్న ఉంటే, సారీ మొన్న ఉంటే ఈరోజు వచ్చేసి 7011 రూపాయలు అయితే ఉందని చెప్పొచ్చు. ధర అయితే పెరిగింది మన కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. వేరుశనగలు 7011 రూపాయలు దాదాపుగా కందుల రేటుకి అయితే బీట్ అయింది ఈరోజు వచ్చేసి. కందులు 7611 రూపాయలు ఉంటాయి, ఇది వచ్చేసి 7011 రూపాయలుగా మనకి వేరుశనగలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే శనగల విషయం మాట్లాడుకున్నది కనిష్టంగా 2009 రూపాయలు ఉంటే గరిష్టంగా 5909 రూపాయలు ఈరోజు వచ్చేసి శనగల రేట్లు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. కనిష్టంగా శనగలు వచ్చేసి కనిష్టంగా 2009 రూపాయలు ఉంటే గరిష్టంగా 5909 రూపాయలుగా మనకి శనగల రేట్లు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే మనకి ఉల్లిగడ్డల ప్రైస్ మాట్లాడుకున్నట్టయితే ఉల్లిగడ్డలు వచ్చేసి కనిష్టంగా 927 రూపాయలు ఉంటే గరిష్టంగా 2699 రూపాయలుగా ఉల్లిగడ్డల ప్రైస్ అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఈరోజు మొత్తంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్ మొత్తం తీసుకున్నట్టయితే ఒక కందులు అలాగే వాము, తర్వాత వచ్చేసి వేరుశనగలు మంచిగా పెరిగాయని చెప్పొచ్చు. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు మరి ఈ రేంజ్లో పెరుగుతాయని. మళ్ళీ రేపు డౌన్ అయ్యే ఛాన్స్ ఉంటుందా లేదో మనకైతే ఐడియా లేదు. సో వేరుశనగలు పెరగడానికి రీజన్ ఇక్కడ చూసుకున్నట్టయితే లాట్లు వచ్చేసి 100 లాట్లు వచ్చినాయి. సంచులు మాట్లాడుకుంటే 2030 సంచులు అయితే వచ్చినాయి. క్వింటాల్గా మాట్లాడుకున్నట్టయితే 6,000, సారీ, 609 క్వింటాలు అయితే వచ్చింటే కనిష్ట ధర కూడా 4519 అంటే గరిష్టంగా 7011 రూపాయలుగా గరిష్టంగా ప్రైస్ అయితే ఉన్నాయి. సో ఇది మొత్తంగా ఈ వీడియోలో నేను మీతో మాట్లాడాల్సింది. మీకు ఏమన్నా ఇందులో ఇన్ఫర్మేషన్ గురించి మరొకసారి కావాల్సి అనుకుంటే మీరు కింద నెంబర్లకి అయితే అప్రోచ్ అవ్వచ్చు. మెయిన్గా మనం వచ్చేసి మూడు ప్రోడక్ట్స్ అయితే అమ్ముతాను. ఒకటి వచ్చేసి తక్షణ, రెండోది వచ్చేసి నందక, మూడోది వచ్చేసి భూవరము. తక్షణ మెయిన్గా ఏమంటే గ్రోత్కి, చెట్టు మంచిగా గ్రోత్ రావడానికి. ఇది కందులకనే కాదు, ఏదైతే బీర, వంకాయ, మిర్చి ఏ పంటకైనా యూజ్ చేయొచ్చు. మీకు కావాలనుకుంటే తక్కువ ప్రైస్, ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. రైతులకు ఏమన్నా కావాలనుకుంటే కింద నెంబర్లు అయితే డిస్ప్లే అవుతుంటే ఆ నెంబర్లకి అయితే కాల్ చేయండి.